అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? ప్రతిష్ఠించిన సరిహద్దు వరకు తన ప్రజలను రప్పించిన దేవా స్తోత్రములు. అన్యజనులను వెళ్ళగొట్టిన దేవా స్తోత్రములు. కొలమాను చేత వారి స్వాస్థ్యమును పంచి ఇచ్చిన దేవా స్తోత్రములు. ఇజ్రాయెల్ గోత్రములను వారి గుడారంలో నివసింపజేసిన దేవా స్తోత్రములు. దాసుడైన దావీదును గొర్రెల దొడ్డి నుండి పిలిచిన దేవా స్తోత్రములు. కనానును జయించుట, అన్యులను వెళ్ళగొట్టుట, వారికి స్వాస్థ్యమును పంచిపెట్టుట, వారి వారి గోత్రముల ప్రకారము వారి వారి గుడారంలో నివసింపజేసెను. పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమును వారికి ఇస్తానని దేవుడు వాగ్దానం చేసి ఇచ్చాడు. యెహోవా తన ప్రజలైన యాకోబు సంతతి వారిని పరిపాలించడం కోసం ఇశ్రాయేలులో గొర్రెల కాపరిగా ఉన్న దావీదును ఎన్నుకున్నాడు. దేవుడు గొప్ప కార్యాలు చేయుట కొరకు ఎన్నిక లేని వారిని ఎన్నుకొనుట తరచుగా కనపడుతుంది. ఆయన మాట తప్పలేదు. మాట తప్పని దేవుడు. నమ్మదగిన దేవుని ప్రార్థించుకుందామా? కనికరం గల దేవా, కృపా సత్య సంపూర్ణుడా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా ప్రభా నాయన, సరిహద్దులను నాయన ప్రతిష్ఠించి మీ యొక్క ప్రజలను నాయన అక్కడకు రప్పించిన దేవా మీకు స్తోత్రాలు నాయన. నా ప్రభా తండ్రి, అన్యులను వెళ్ళగొట్టి నాయన ఇశ్రాయేలీలకు నా ప్రభా నాయన వారి వారి గోత్రముల ప్రకారం నివసింపజేసిన గొప్ప దేవుడవు నా తండ్రి. గొర్రెల దొడ్డి నుండి దావీదు మహారాజును రాజుగా చేసిన గొప్ప దేవుడవు నాయన, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభా నాయన. ఎంతైనా నమ్మదగిన దేవుడవు నాయన, మాట తప్పని దేవుడవు నా తండ్రి. మా జీవితాల్లో కూడా నా ప్రభా తండ్రి నాయన, మేము అడిగిన ప్రతిదీ నా ప్రభ అనుగ్రహించమని, మా పరిస్థితి అంతట్లో నాయన కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.